ఈసారి మామిడి రైతులపై ప్రకృతి ప్రభావం చూపడం వల్ల ఉమ్మడి వరంగల్ జిల్లాలో నేలరాలిన మామిడి పంటను మార్కెట్కు తీసుకొచ్చిన రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి అండగా ఉండి వారి పంటను కొనుగోలు చేశామని వరంగల్ పండ్ల మార్కెట్ కార్యదర్శి చెన్నమల్లు రాజయ్య యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సీజన్లో మామిడి పూత పిందెల సమయంలో రైతులు మందులు పిచికారీ చేసి పంటను దక్కించుకున్న ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు అకాల నష్టం ఏర్పడి పంట దిగుబడి తగ్గిపోయిందని అన్నారు. అలాగే తెలంగాణ, పంజాబ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి ఈసారి ఆశించిన పంట ఉత్పత్తులు రాలేదని పేర్కొన్నారు. మహాలక్ష్మి ఫ్రూట్ కంపెనీ ఏర్పాటు చేసిన ఎన్నో సంవత్సరాలుగా రైతులకు, ప్రజలకు సేవలు అందిస్తున్నామని తెలిపారు.
రైతులకు ఇప్పుడు గాలి ద్వారం వల్ల నష్టానికి అది మళ్ళీ ఎక్స్పోర్ట్ కూడా పోని విధంగా ఉంటుంది. ఎందుకంటే గాలి ద్వారం వల్ల రాళ్ళు పడి ఆ కాయ పలిగిపోవడం వల్ల కూడా రైతులు ఆ కాయను ఎత్తుకురావడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది తెచ్చినా కానీ దాన్ని ఎవరు కొనరు. ఎంత ఆ కాయ పలిగిపోతే గాలి ద్వారా పలిగిపోవడం వల్ల వాళ్ళకు నష్టం జరిగింది కాబట్టి అది ఎవరు కొనలేరు. ఉన్న కాయ కూడా మంచిగా ఉన్న తక్కువ క్రాప్లో ఉన్నది రాలిపోవడం వల్ల రైతులకు కూడా చాలా నష్టం జరిగింది అని దాని గురించి చెప్తాను. ఇక్కడ ఉన్న మార్కెట్లో కూడా సరియైన వసతులు లేక రోడ్ల మీద సరుకులు అమ్ముకుంటా ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది వల్ల కూడా రాకపోకలు కూడా చాలా ట్రబుల్ ఉన్నది కాబట్టి జర గవర్నమెంట్ వారు కూడా ఒకసారి దీన్ని మార్కెట్ను చూస్తే బాగుంటుందని నేను కోరుకుంటాను. ఎందుకంటే ప్రతి రైతుకే కాదు, వచ్చేపోయే వాహనదారులకు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. రోడ్డు ఇరుకుగా ఉండి రోడ్డు మీద పండ్లు అమ్ముకోవడం జరుగుతుంది. కర్బూజా కానీ పుచ్చకాయ కానీ ప్రతి ఐటెం కూడా సేపులు కూడా రోడ్ల మీద అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గవర్నమెంట్ దాన్ని ఆలోచించి మార్కెట్ను జల్దీ మా మార్కెట్ పండ్ల మార్కెట్ మడల మార్కెట్ కూడా గత 2 సంవత్సరాల క్రితం కట్టి ఒక సంవత్సరం ఇస్తామని కూడా ఈ రోజు వరకు కూడా మాకు పనులు కాకుండా నత్తనడకన పనులు నడుస్తాయి. దాని వర్క్ కూడా జరగలేదు. మంత్రి గారిని కూడా కలిసినా కానీ మంత్రి గారు కూడా వాళ్ళకు ఇంటిమేషన్ ఇచ్చి జల్ది వర్క్ కావాలి, పండు లేకుంటే కూడా పండు తెప్పిస్తామని చెప్పి మా మేడం గారు కూడా దాన్ని ఇంతవరకు కూడా వాళ్ళు వర్క్ కూడా సరిగా చేయడం లేదు. గవర్నమెంట్ కూడా దీన్ని జల్దీ మా మార్కెట్ జల్దీ 4-5 నెలల కట్టిస్తే బాగుంటుందని మా వ్యాపారస్తులకు చాలా తోడ్పాటుగా ఉండాలని మేము కోరుకుంటాము. పండ్ల మార్కెట్ దాదాపుగా మేము మహాలక్ష్మి ఫ్రూట్స్ కంపెనీ అనే దుకాణం దాదాపు 20 సంవత్సరాల నుండి కూడా మార్కెట్లో వ్యాపారం చేసుకుంటూ రైతులకు కూడా సేవ చేసుకుంటూ వాళ్ళ సరుకులు అమ్ముకుంటూ వాళ్ళ సాధక బాధకాలు చూసుకుంటూ వాళ్ళు మంచి చెడులు చూసుకుంటూ కూడా మేము వాళ్ళకు సహాయంగా వాళ్ళు కూడా మాకు తోడ్పాటుగా ఉంటూ మేము వాళ్ళకు కూడా మేము తోడ్పాటుగా ఉంటూ వాళ్ళ సరుకులు అమ్మి పెడుతూ వాళ్ళని సాగనంపడం జరుగుతుంది. ఇది మా వరంగల్ పండ్ల market Mahalakshmi fruits company Chennamalli Yadav. Okay, Mahalakshmi fruits company ఇప్పుడు మార్కెట్ సీజన్ నడుస్తున్నది కాబట్టి రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతుంటా తోటల కాడ తోటలకు సరుకులు సరిగా క్రాప్ లేక పూత బాగా వచ్చింది. పూత బాగా వచ్చినా కానీ మందులు కొట్టినా కానీ ఆ పూత నిల్వక కాయ కూడా క్రాప్ కూడా సరిగా లేదు. దాదాపు ఒక 10 తోటలలో 2 తోటలే కొద్దిగా తీరుగా ఉండడం వల్ల రైతులకు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. ప్రతి తోటకాడ కూడా ఒక్కొక్కరు ఒక మందు కొట్టుడు ఒక 7-8 సార్లు కొట్టినా కానీ ఆ క్రాప్ అనేది సరిగా లేక చాలా ఇబ్బంది పడ్డారు.
గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 20% కూడా సరుకులు లేవు. దానికి కూడా సరి అయిన వాతావరణం, వర్షాలు ఒకటే గత వర్షాకాలం స్టార్టింగ్లో ఒకటేసారి వర్షం పడడం వల్ల కూడా రైతులకు చాలా ఇబ్బందిగా ఉన్నది. వాటి వాటర్ లేక కూడా తోటలకు ఇబ్బంది అయ్యి క్రాప్ కూడా సైజు రాకుంటున్నది ఈ సంవత్సరం. ఒక్కొక్క తోటకు నల్లి పురుగు రావడం వల్ల వీళ్ళు మందులు కూడా ఒకసారి కాకుండా ఐదారు సార్లు కొట్టినా కూడా ఆ పురుగు పోకుండా ఉండి కాయ కూడా రాలిపోవడం చాలా జరిగింది. రైతులకు చాలా ఇబ్బందిగా ఉన్నది ఈ సంవత్సరం. క్రాప్ తక్కువ ఉండి ఇక్కడ మార్కెట్లో కూడా సరుకులు కూడా సరిగా రాకుండా చాలా ఇబ్బందిగా ఉన్నది. మార్కెట్ ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా చాలామంది ఉత్తరప్రదేశ్, పంజాబ్ నుండి, హర్యానా నుండి, ఛత్తీస్గఢ్ నుండి, ప్రతి ఏరియా నుండి కూడా ఇక్కడికి మహారాష్ట్ర వాళ్ళు కూడా వచ్చి సరుకులు నింపుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా సరుకులు సరిగా దొరకక, సరుకులు తక్కువ ఉండి రేటు సరియైన రేటు రాక రైతులు కూడా ఇబ్బంది పడతారు ఈడ. దానికి అనుకూలంగా ఇప్పుడు వాతావరణం వల్ల గాలి ద్వారా వాన వచ్చి కూడా సగం కాయ రాలిపోవడం వల్ల రైతులకు చాలా ఇబ్బంది అవుతున్నది. దాన్ని బట్టి ఇది ఈ సంవత్సరం చాలా రైతులకు చాలా ఇబ్బంది ఉన్నది. ఉన్న వాటికి కూడా మామూలు సైజు తక్కువ ఉండి కూడా రేటు కూడా సరిగ్గా రాకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడతారు. మంచిగున్న వాటికి కూడా కొద్దిగా అంత మామూలు రేటు రావడం జరుగుతుంది. దానికి ఏదో ఒక విధంగా దాన్ని రైతులకు సంతోషపరిచి పంపించడం జరుగుతుంది. ఇది పరిస్థితి.